దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా ఉన్నారా? ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తాం దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అనగా 28, 29, 30 తారీఖులను దేవుడి వింజనంపాడులో క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు జరగటానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను మొదట. ఎందుకంటే ఆయనే గనక ద్వారం తెరవకపోతే ఈరోజు మనం ఎంతటి ఆనందాన్ని, ఎంతటి దేవుడిచ్చే కృపను పొందుకొని ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే ఈ సమయాన్ని ఇలాగ 3 రోజులు దేవుని సన్నిధిలో గడపటం అంటే ఆయన ఇచ్చిన కృప కాకపోతే ఇంకేముంటుంది? అవునా కాదా? నేనైతే అదే నమ్ముతున్నా. ఎందుకంటే ఈ సియోను ప్రార్థనా మందిరం, ఈ జీసస్ గ్రేస్ మినిస్ట్రీలో బ్రాంచ్ మందిరం అయినటువంటి ఈ మందిరాన్ని గత సంవత్సరము మే నెలలో 24వ తారీఖున ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. మేమేదో అనాలోచితంగానో ఈ ప్రాంతానికి పిలువబడి రాలేదు. కొన్ని దినాలు దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రభు పిలుపు మేరకు ఈ ప్రాంతానికి నడిపించబడ్డాం. ఈ ప్రాంతంలో మా తండ్రి గారైనటువంటి దైవజనులు మణిబాబు గారు, ఆయన మా తండ్రి గారు, 2008 నుంచి నేను ఆయనతో కలిసి అనగా పరిచారకుడుగాను ఆయనతో కలిసి ఆయన చేసిన పరిచర్యలో కొద్దిపాటి పని చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తున్నా. ఎందుకంటే మా పరిచర్యలు ఆత్మతో అనగా ఆత్మలు రక్షించాలన్న భారముతోనే మేము చేస్తూ ఉంటుంటాం. ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ హంగామా, ఈ స్టేజీ, ఇదంతా ఇదేదో డబ్బులు ఎక్కువయ్యో లేదంటే ఎవరో స్పాన్సర్లు ఉండో జరిగించేది కాదు. కొన్ని దినాలు ప్రభు సన్నిధిలో మొరపెట్టి ప్రతిదీ దేవుని దగ్గర నుంచి పొందుకున్నదే ఇక్కడ మేము చేస్తున్న పని. ఈ 3 రోజుల డేట్ల కోసం కూడా దైవజనులు కొన్ని దినాలు ప్రార్థించిన తర్వాత మాకు ఈ అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. అయితే ఈ 3 రోజులు దేవుడు చేసిన మేలు ఏంటంటే, మొదట వాతావరణాన్ని, సౌండ్ సిస్టాన్ని అన్నిటినీ తన ఆధీనములో ఉంచుకొని నా దేవాతి దేవుడు ఈ 3 రోజులు కూడికను జరిగించాడు. ఆయనకే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో ఇంత చక్కటి వాతావరణంలో ఈ లైటింగు, ఈ సౌండ్ సిస్టము, ఈ ఏర్పాటు చేసినటువంటి మా ప్రియమైన అన్నయ్య సురేష్ అన్నకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగనే 3 రోజులు, ఫస్ట్ డే ప్యాడు కీబోర్డు చిలకలూరుపేట నుంచి వచ్చారు ఆ తమ్ముళ్లకు. అలాగనే ఈ 2 రోజులు అద్భుతంగా మ్యూజిక్ అందించినటువంటి మా తమ్ముళ్ళు కూడా ప్రత్యేకమైన వందనాలు. స్పెషల్లీ ఈరోజు తబలాగా వచ్చినటువంటి పాస్టర్ గారి కుమారుడైనటువంటి తమ్ముడికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. వీటన్నిటిని మించి ఈ వింజనంపాడులో ఈ సభలు జరగటానికి ఈ గ్రామములో ఉన్న ప్రజలు మాకు సహకరించి ప్రతిదీ దాంట్లో వారి సహకారంతోనే మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే వారు మమ్మల్ని ప్రేమించి ఇది ఆ సంఘము ఈ సంఘము అనే భేదము కాదు, కానీ ఇది క్రీస్తు సువార్త సభలు. ఎందుకంటే నశించిపోతున్న వారు ఈ లోకములో నశించిపోయే వారిని వెతికి రక్షించడానికి నా ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా ఎవ్వరూ నశించిపోకూడదని, అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆ ఉద్దేశంతో మేము ఈ సభలు పెట్టినప్పుడు లాస్ట్ ఇయర్ కొద్దిమంది సహకరించారు. ఈ సంవత్సరము వారి ప్రార్థనా సహకారం ఉంది. అన్ని విషయాల్లో ఈ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ మాకు సహకరించారు. అందుకు ప్రత్యేకంగా ఈ గ్రామస్తులకు నేను ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ 3 రోజులు మీరు ఆటోల్లోనూ నడుచుకుంటానో బైకుల్లోనూ వచ్చి ఓపికగా సువార్తను విన్నారు, ఆత్మలో బలపడ్డారు. ఇంతకంటే మీకు మీరు ఈ పని చేసినందుకు మీకు నాకు ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మీరే గనక కూర్చుండకపోతే ఈ సభలు ఎంత ఇదిగా జరగవు గనక. ఇంకా మరి విశేషంగా చెప్పాలంటే ఈ పరిచర్యను 3 రోజుల పాటు మా తమ్ముళ్ళు అందరూ కలిసి, అనగా రాచవారిపాలెంలో పరిచర్య జరిగిస్తున్నటువంటి వాళ్ళు, అలాగనే పౌడిమర్రలో పరిచర్య జరిగిస్తున్నటువంటి వారు, అలాగనే ఈ సీయోను ప్రార్థనా మందిరములో ఉన్నటువంటి బ్రాంచి సంఘాల సేవకులందరూ కలిసి, మరి విశేషంగా ఈరోజు మా మధ్యలోకి పిలువబడినటువంటి రమేష్ అన్నకు ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే ఆ అన్నతో మా అనుబంధం, మా పరిచర్యలో ఆ అన్న ఒక పాత్ర, అన్న కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో ఈరోజు ప్రత్యేక గాయకునిగా పిలువబడినటువంటి విజయ్ కుమార్ అంకుల్కు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగనే ఈ సభలు ఇంత మహిమకరంగా ఘనంగా దేవుని సువార్తను అనేకులకు మేము వినిపించడానికి ఒక వ్యక్తి కారణం ఉన్నాడు. ఆ వ్యక్తిని నేను ఇప్పుడు మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి మీకు కనబడ్డం, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయనే లేకపోతే ఈ సభలు లేవు. ఆయన మన మధ్యలో ఉండి ఆయన అన్ని సమకూలు పరుచుకుంటూ జరిగించాడు.
ఇందును బట్టి నేను ఆయనకి ఏమి ఇవ్వగలను? అచలుపుడునైన నన్ను సేవకునిగా నిలవబెట్టి, అనగా దేవుడు, దేవుని తర్వాత నా ఆత్మీయ తండ్రి గారు, ఆయన నన్ను బలపరిచి ప్రతి విషయంలో ముందుండి అన్ని విషయాల్లో ఆయన నేను వెంబడిస్తూ ఈ పరిచర్య జరిగిస్తున్నాను. ఈ పరిచర్య కోసం మీరు ప్రార్థించండి. ప్రభు చిత్తమైతే వచ్చే సంవత్సరము ఇదే రోజుల్లో ఇంకా ఘనంగా దేవుని సభలు జరిగిద్దాం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఆయా గ్రామాల నుంచి, అనగా మరి విశేషంగా గన్నవరం, మా సొంత గ్రామం అయినటువంటి గన్నవరం నుంచి వచ్చిన వాళ్ళకి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ యదనపూడి నుంచి వచ్చిన వాళ్ళకి, పూనూరు నుంచి వచ్చిన వాళ్ళకి, ఏ ఊరు నుంచి, పసుమర్తి నుంచి వచ్చిన వాళ్ళకి, ఎక్కడి నుండి వచ్చిన ప్రజలందరికీ కూడా ఈ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ తమ్ముడిని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పరిచర్యకు వెనకుండి సహకరించారు, ముందుండి సహకరించారు. వారి పేర్లు నేను చెప్పను, ఎందుకంటే వారి పేర్లు చెప్తే వాళ్ళకి ఆశీర్వాదం ఉండదు కనుక. అన్ని విషయాల్లో ఆర్థికంగాను, పనిలోను, అన్ని విషయాల్లోనూ సహకరించినటువంటి ప్రతి ఒక్క బిడ్డకి ప్రత్యేకమైన వందనాలు. మేము మా సంఘము అంతా కలిసి చేసిన ఈ సభలను దేవుడు ఆశీర్వదించి మీకు సువార్త వినిపించడానికి దేవుడు చేసిన మేలుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సమయంలో మా సంఘం కోసం మీరందరూ ప్రార్థించాలని ప్రభు పేరట మనవి చేసుకుంటూ ఈ ఓట్ ఆఫ్ thanks ముగిస్తున్నాను. ఈ సమయంలో మా మధ్యలో ఉన్నటువంటి కాళహస్తి నుంచి వచ్చినటువంటి రమేష్ అన్న, అలాగనే సీయోను ప్రార్థనా మందిరంలో జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు అందరూ వస్తే మంచి ఆరాధన చేసుకుని దైవజనులకు సమయం ఇద్దాం.